ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్య నిలవబెట్టి ఇట్లనెను, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశింపరని చెప్తున్నాడు. ముందు పరలోక రాజ్యంలో ప్రవేశించాలి కదా. పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే ఎలాంటి వాళ్ళు మనసు కలిగి ఉండాలి? మార్పు చెందాలి. చిన్న బిడ్డ లాంటి మనసు మనము కలిగి ఉండాలి. మార్పు చెంది బిడ్డల వంటి వారైతేనే. బిడ్డల వంటి స్వభావం ఎలాగుంటుంది? చిన్న బిడ్డల స్వభావం ఎలాగుంటుంది మనకు తెలుసు కదా. వాళ్ళకేమన్నా శత్రుత్వాలు ఉంటాయా? ద్వేషం, పగ ఇలాంటివి ఉంటాయా వాళ్ళకి? చిన్న బిడ్డలకు అలాంటివి ఏమీ ఉండవు. మార్పు చెందాలి, పాత జీవితాన్ని విడిచిపెట్టాలి, క్రొత్త జీవితం మనము కలిగి ఉండాలి. ప్రభువు తన వాక్యం ప్రకటన చేసేటప్పుడు మొట్టమొదట మీరు మారు మనసు పొందమంటున్నాడు. పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొంది సువార్తను నమ్మండి అంటున్నాడు. కాబట్టి ముందు మారు మనసు పొందాలి, పశ్చాత్తాపము పడాలి. మన పాపాల నిమిత్తం, దోషాల నిమిత్తం మనం నిత్యము కూడా మన దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడుతూనే ఉండాలి. నిత్యము కూడా మారు మనసు పొందాలి. ప్రతిరోజు కూడా మన పాపాలు, దోషాలన్నీ కూడా ఆయన రక్తంలో మనము కడగబడాలి. అది మారు మనసు అంటే నిత్యము మారు మనసు పొందుతూనే ఉండాలి. ఈ పాప లోకంలో మనము కన్నులు తెరిచి చూసినప్పుడు ఈ లోకమంతా కూడా పాపంతో నింపబడి ఉన్నది. ప్రభువా, నా కన్నుల మీద జయము దయచేయి, తలంపులో జయము దయచేయి, నా యొక్క మరి క్రియల్లో అన్ని మాటల్లో జయము దయచేయి ప్రభు అని మనం నిత్యం కూడా తగ్గించుకోవాలి. తగ్గించుకొని మనం మొరపెట్టాలి. ఇక్కడ మనం ఒక పాట చూస్తాం చూడండి, ఎంతగా తగ్గించుకుంటున్నాడంటే భక్తుడు, ఏ పాటి వాడనయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి వాడనయా నాపై కృప చూపుటకు, నా దోషము భరించి నా పాపము క్షమించి నన్ను నీలా మార్చుటకు కలువరిలో మరణించి ప్రేమించే ప్రేమామయుడా నీ ప్రేమకు పరిమితులేవి, కృప చూపే కృపగల దేవా నీ కృపకు సాటి లేదే. ఏ పాటి వాడనయా నన్నింతగా హెచ్చించుటకు నేనెంతటి వాడనయ్యా, నాపై కృప చూపుటకు. కాబట్టి ప్రభు ఏమన్నాడు? చిన్న బిడ్డలాగా తగ్గించుకోవాలి. తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడునని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. దేవుడు ఎంతగా తగ్గించుకున్నాడు? ఆయన రాజాది రాజు అయి ఉండి, ప్రభువులకు ప్రభు అయి ఉండి, ఈ లోకానికి నిన్ను నన్ను రక్షించడానికి ఎలాంటి స్వభావం ధరించే దాసుని స్వరూపం ధరించాడు. శిష్యుల పాదాలే ఆయన కడిగాడు. శిలువ మరణం పొందాడు. ఎంతగా ప్రభువు తగ్గించుకున్నాడు! ముఖం మీద ఉమ్మివేయబడి, కాళ్ళలో చేతుల్లో మేకులు దిగ్గొట్టబడి, ఎంతగా ప్రభు మరి స్వరూపము కూడా లేదు. నీకు నాకు దీర్ఘాయుష్ ఇవ్వడానికి ఆయన యవ్వనకాలం తన రక్తాన్ని కార్చి నీ కొరకు నా కొరకు ఆ కల్వరిశిలో తన ప్రాణాన్ని పెట్టాడు. ఎంతగా ప్రభు తగ్గించుకున్నాడు! సిలువ ఎవరికి వేయాలా? నీకు నాకు సిలువ వేయాలి. మన దోషాలను బట్టి, మన పాపాలను బట్టి మనకు శిక్ష రావాలి. కానీ ప్రభు ఆ శిక్షను భరించాడు. దేవుని స్తోత్రం తెలియజేద్దాం. హల్లెలూయా. చూడండి, ఆయనే భరించాడు. మన ఘోరమైన పాపాలన్నీ ఆయన తన మీద వేసుకొని మన పాప శిక్షను ఆయన భరించాడు. ఎంతగా ప్రభు తగ్గించుకున్నాడు! మరి మనం తగ్గించుకోవద్దా? ప్రభు ఇక్కడ ఒక భక్తుని చూస్తూ ఉంటాము, దావీదు రాజు. ఆయన ఏమని ప్రార్థన చేస్తున్నాడు? అయ్యా, నేనే పాటి వాడను, నన్ను ఇంతగా హెచ్చించడానికి నేనే పాటి వాడనని దేవుని సన్నిధిలో దావీదు రాజు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎంతగా తగ్గించుకుంటున్నాడు! ఒకానొకప్పుడు గొర్రెలు కాసుకునేవాడిని, ఇప్పుడు నువ్వు నన్ను ఏం చేసావు? గొప్ప రాజుగా నన్ను చేశావు. మన పరిస్థితి మనం గమనించుకుందాం. ఒకానొకప్పుడు మన జీవితం ఎలాగుండేది, మనం ఎలాంటి గృహాల్లో మనం ఉండాం, మన యొక్క కుటుంబం, మన బిడ్డలు, మన తల్లిదండ్రులు ఏ స్థాయిలోంచి ప్రభు ఈ స్థాయి తీసుకొచ్చాడు, అది మనం ఒకసారి జ్ఞాపకము చేసి.